స్వాగతం కాకినాడ జిల్లా కెర్లంపూడి మండలం సోమవారం కృష్ణవరం గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ అవసరాలను గుర్తించి ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి పంపించినట్లయితే ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తుందన్నారు ముఖ్యంగా గ్రామాల్లో రోడ్లు డ్రైన్లు మొక్కలు రైతులకు వ్యవస్థ ఆధారిత పంటలకు పొలాలకు వెళ్లే రహదారులు ఇలా అనేక రకాల పనులకు అదేవిధంగా ప్రజల జీవనోపాధి కల్పించే పనులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి తోట గాంధీ మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంద్రబాబు బుదిరెడ్ల సుబ్బారావు సూతి శ్రీనివ్వు సర్పంచ్లు తోతల సీతారామలక్ష్మి లక్ష్మి గొరకపూడి అనంత లక్ష్మి ఎంపీటీసీ మమత ఎంపీడీఓ రాజేశ్వరరావు ఎంఆర్ఓ ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు నిర్ణయం మేరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఎన్ఆర్జిఎస్ గ్రామ సభకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అప్పలరాజు గారు సభాధ్యక్షురాలు సర్పంచి అనంత లక్ష్మి గారు ఎంపీటీసీ మమత గారు నాకు మీకు అందరికీ అత్యంత ప్రియపాత్రుడు నాకు పుత్ర సమానుడు గారు కృష్ణవరం సోదరి సోదరులకి అందరికీ కూడా పేరు పేరున హృదయం ప్రత్యేకంగా ఈనాడు ఈ కార్యక్రమాలు వచ్చినటువంటి ఎండిఓ గారు ఎంఆర్ఓ గారు ఎన్ఆర్జీసీ అధికారులు అలాగే పత్రికా సోదరులు మీడియా సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడి అరవై రోజులు సుమారు అయింది ఒక శత్తశుద్ధి పాలకూడు నుండి ఉన్నటువంటి రాష్ట్రంలో ముందస్తు ప్రణాళికతో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా అక్కడికి తోడు మరి ఈ శాఖకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈనాడు ఈ సభలు జరుగుతున్నాయి గతంలోనే జరిగాయి ఎన్ఆర్జీఎస్ గ్రామ సభ జరగపాలు జరుగుతాయి ఎప్పుడూ ఒకసారి సభ పెట్టడం అమా అనిపించుకోవడం అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడో తారీఖునే ఉదయం పది గంటలకు ప్రారంభించుకొని సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వివిధ గ్రామాల్లో సభలు నిర్వహించాలి ఆ సభల ద్వారా వచ్చినటువంటి అర్జీలు ఆలోచనలు భవిష్యత్ ప్రణాళికగా రూపొందించుకుని ఎన్ఆర్జీసీ వర్క్లే కాకుండా రేపు సెప్టెంబర్ లో పెట్టేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో కావాలని కేటాయించుకోవాల్సినటువంటి